ఏం లాభం ఇప్పుడు? టాపులు గీపులు అన్ని కూడా పట్టాయి. ఏం ఎందుకు మళ్ళీ ఏడు తెచ్చి కట్టుకో? మాకు ఎవరు ఇస్తారు? ఎవడన్నా వచ్చే మొక్క ఉన్నదా? ఎవడన్నా వచ్చేటోడు ఉన్నాడా? చేసేటోడు ఉన్నాడా? మాకు కూలి చేసుకొని బతికేటోళ్ళం మేము. ఆ ఏమన్నా ఉన్నదా మాకు? ఎవడన్నా పెట్టేటోడు ఉన్నాడా? ఏమన్నా నౌకరు ఇచ్చిండ్రా మాకు? కూలి చేసుకొని దేవుడా దేవుడా ఉప్పర్ తట్టలు మోసుకొని బతుకుతున్నాం.
చెత్త పోవద్దని జాలి పెట్టిన.
ఆ ఎందుకు వస్తారు? ఎందుకు చూస్తారు? ఎందుకు వస్తారు? చచ్చిపోతే చచ్చిపోతాం. రాకుర్రు మరి మీరు. ఎవరు రాకుండా మేము అడగం అంతే. రావకు రాకుర్రి, అడగం మేము. సత్తాం మాలంటే మేము సత్తాం అంతే. వచ్చినాక పీటలు గుంజేయరు వచ్చి. ఏం పనికి వస్తారు ఓట్లకు? వచ్చిన మొక్కలు చెప్పుకొని కొట్టాలి వాడు ఎవడో వస్తే ఓట్లకు. ఇక కడుపు అసులుతుంది మాకు. ఒక్కడు వచ్చి చూసి లేడు మా మొక్కాన పొద్దున్న ఇక్కడ సత్తాను. బంగ్లాల మీద సత్తారు పోరగాళ్ళు ఒక్కొక్కరు ఉపాసం. వాళ్ళని వచ్చిందా? ఒక్కొక్క ఒక తెలంగాణ అయినా వచ్చిండు, ఇంత అన్నం పెట్టిండు, ఇంత సాయ పోసిండు. ఎవరన్నా ఉన్నారా? గెలుస్తా నేను గెలుస్తా నేను గెలుస్తాను ఓట్ల కాడ తురుకొస్తారు. ఇప్పుడు ఎవరి ముఖం కనబడతలేదు.
బాబు, ఒక నంబర్ పెట్టిన చూడు, మనకి ఇది మన గ్రూప్లో పెట్టిన, అది మన స్టేషన్ నెంబర్కి పెట్టిన, గవర్నమెంట్ నెంబర్కే పెట్టినా. చూసినావా?
పోవద్దా? ఏ టీవీలలో పోవద్దా?
ఆ, చూసేసి ఆ నంబర్కి చేసి ఆ నంబర్కి చెయ్యి. కానీ అక్కడికి పోలేపోతుంది, మీకు దగ్గరే ఉంది అది, కానీ పోలేపోతుంది అంటే.